నమస్కారం, welcome to SR Telugu educational channel. ఈ వీడియోలో మనము EdCET పరీక్షకు ఏ విధంగా మాక్ టెస్ట్ రాయాలి, ఆన్లైన్లో రాసేవారు ఏ విధంగా సాధన చేయాలి అన్న విషయాలను తెలుసుకుందాం. ముందుగా EdCET 2025 అని గనక టైప్ చేసినట్లయితే ఈ విధంగా మనకి TG EdCET 2025 అని మొట్టమొదటి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, మనకు లాస్ట్ డేట్ అనేది 24, అంటే శనివారం వరకు 24వ తేదీ వరకు చివరి తేదీ అనేది ఉంది. 500 లేట్ ఫీతో మీరు అప్లై చేయాలనుకుంటే 24 వరకు తేదీ అనేది ఉంది. ఇక కరెక్షన్స్ ఏమైనా మిస్టేక్స్ కనుక మీరు పెట్టుంటే కరెక్షన్స్కి 25వ తారీఖు ఆదివారం రోజున విండో అనేది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ చేసి ఏమైనా కరెక్షన్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ పేరు కానీ తప్పుగా టైప్ చేసి ఉంటే మీరు అవి సరి చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనము డేట్స్ చూసినట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ పైన క్లిక్ చేస్తే ఒక్కసారి ఈ ఆన్లైన్ అప్లికేషన్స్ కరెక్షన్స్ అనేవి 25వ తారీఖు 24 వరకు 500 లేట్ ఫీతో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇక 26 నుంచి సోమవారం 26 నుంచే హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని సెంటర్ ఎక్కడ పడింది ఏంటి అన్న వివరాలు చూసుకోవచ్చు. ఇక ఆన్లైన్ ఎగ్జామ్ అనేది 1వ తారీఖు జూన్ ఆదివారం రోజు జరుగుతుంది. మొదటి సెషన్ 10 నుండి 12 గంటలకు, రెండవ సెషన్ అనేది 2 నుండి 4. 10 నుండి 12 గంటల కంటే సెంటర్ లోపలికి ఎంటర్ అవ్వడానికి 8 గంటల 30 నిమిషాలకు అవకాశం అయితే ఇస్తారు. 8:30 నుండి 9:30 లోపు మీరు అందులోకి సెంటర్లోకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది. 8:30 నుండి 9:30 లోపు సెంటర్లోకి ఎంటర్ అయిపోవాల్సిందే. 9:45కు గేట్లు మూసివేస్తారు. ఒక్క నిమిషం ఆలస్యమైనా లోపలికి పంపించే అవకాశం ఉండదు. ఎందుకంటే లోపలికి వెళ్ళాక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తారు. ఆ రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మనకు ఒక సిస్టమ్ అలాట్ చేస్తారు. ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి కూర్చోవాల్సి ఉంటుంది. 10 గంటలకు షార్ప్ 10 గంటలకు ఈ పరీక్ష అనేది మొదలవుతుంది ఆన్లైన్లో. 2 గంటల పాటు పరీక్ష, 12 గంటలకు విండో అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక రెండవ సెషన్ 2 గంటల నుండి 4 గంటల వరకు జరుగుతుంది. ఇది రెండవ సెషన్. అంటే ఏదో ఒక సెషనే ఉంటుంది. కొంతమందికి మొదటి సెషన్ పడవచ్చు, మరికొంతమందికి రెండవ సెషన్లో పడవచ్చు. ప్రిలిమినరీ కీ అనేది 5వ తారీఖు విడుదల చేసేస్తారు.
ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉంటే 9వ తారీఖు రోజు ఆబ్జెక్షన్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇక ఫైనల్ కీ అనేది 21వ తారీఖు కల్లా విడుదల చేసేస్తారని ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇక మాక్ టెస్ట్, ఎవరైతే మొట్టమొదటిసారి ఆన్లైన్ పరీక్ష రాస్తున్నారో వారు తప్పకుండా మాక్ టెస్ట్ అయితే అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. తప్పకుండా 1-2 సార్లు ఇంటి దగ్గర సాధన చేసుకున్న తర్వాతే అక్కడికి వెళితే మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి ఈ విధంగా వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు మాక్ టెస్ట్ అని ఇక్కడే కనిపిస్తుంది. ఇలా మాక్ టెస్ట్ పైన క్లిక్ చేస్తే విండో చూడండి ఈ విధంగా వస్తుంది. అంటే మీరు ఎగ్జామ్ సెంటర్ ఎంటర్ అయిన తర్వాత ఎగ్జామ్ సెంటర్ లోపలికి మీరు ఒక హాల్ టికెట్ మరియు ఏదైనా ఒక ఒరిజినల్ ఐడి ప్రూఫ్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. పెన్నులు, పేపర్లు లాంటివి ఏమీ అలో చేయరు. డిజిటల్ వాచ్లు, సెల్ ఫోన్లు, అలాగే షూస్ వేసుకొని వెళ్ళడం ఇవేవి అలో చేయరు. చేతులకు మెహిందీ పెట్టుకొని వెళ్ళడం ఇవి అలో చేయరు. లోపలికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఒక సిస్టమ్ దగ్గర ఒక వ్యక్తి కూర్చొని కనిపిస్తాడు. అతని ముందు మీరు లైన్లో నిలబడినట్లయితే అతను మీకు ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తాడు. అంటే వెబ్ క్యామ్తో మీకు ఫోటో తీసుకొని మీ హాల్ టికెట్ అతనికి ఇస్తే హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఫింగర్ ప్రింట్ అనేది బయోమెట్రిక్ అనేది చేస్తాడు. ఈ బయోమెట్రిక్ పూర్తవగానే మీకు ఒక సిస్టమ్ నంబర్ అలాట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ C001 అని ఉంది కదా, మీకు అక్కడ ఒక సిస్టమ్ నంబర్ అలాట్ చేస్తారు. ఆ సిస్టమ్ నంబర్ అలాట్ చేస్తే మీరు ఆ సిస్టమ్కి ఆ నంబర్ అనేది ఒక పేపర్ కానీ ఏదైనా బోర్డు కానీ పెట్టి ఉంటుంది సిస్టమ్ నంబర్. ఆ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి మీరు కూర్చోవాల్సి ఉంటుంది. కూర్చొని అక్కడ మౌజ్ ఉంటే మౌజును ఇలా మీరు కదిపినట్లయితే, మౌజ్ని ఇలా కలపగానే మీకు ఈ విధంగా విండో ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎలా కనిపిస్తుందో ఇలాంటి విండోనే ఓపెన్ అవుతుంది. మీకు కేటాయించిన సిస్టమ్ నంబర్, ఇక్కడ డిస్ప్లే అవుతున్న సిస్టమ్ నంబర్ ఒకటే ఉందా లేదా క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మీకు క్యాండిడేట్ నేమ్ మీ నేమే కనిపిస్తుందా చూడాలి. ఇక్కడ ఫోటో వస్తుంది, మీ ఫోటోనే వచ్చిందా, సబ్జెక్టు, ఇక్కడ సబ్జెక్ట్ ఏం కనిపిస్తుంది, ఇవి మీరు ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. పరీక్ష మొదలవడానికంటే దాదాపు 5 నుండి 10 నిమిషాల ముందే మీరు ఇక్కడ నంబర్ మీరు ఎంటర్ చేయాలి. ఇది ఇక్కడ క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నంబర్ని అక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది వాళ్ళు అనౌన్స్ చేస్తారు ఏ నంబర్ అలా ఎంటర్ చేయాలి అనేది. వాళ్ళు ఒకవేళ హాల్ టికెట్ నంబర్ ఎంటర్ చేయండి అని చెప్పినప్పుడు అక్కడ ఉన్న ఇన్విజిలేటర్లు చెప్తారు. అప్పుడు హాల్ టికెట్ నంబర్ ఇక్కడ ఎంటర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పాస్వర్డ్ కూడా వారు చెప్పిన తర్వాత ఎంటర్ చేయాలి. దాదాపుగా మీ డేట్ ఆఫ్ బర్త్ అనేది అక్కడ ఉండొచ్చు. Date of birth, date date, month month, year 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 year, అంటే 4 లెటర్స్.
Date 2 letters 2 digits, అలాగే month 2 digits, year 4 digits enter చేయాల్సి ఉంటుంది. అలా మీరు ఎంటర్ చేసి దీనిపైన సైన్ ఇన్ పైన క్లిక్ చేయాలి. అక్కడ సమయం అవుతేనే ఈ సైన్ ఇన్ అనేది అవుతుంది. ఒకవేళ మీరు క్లిక్ చేయకుండా అలాగే వెయిట్ చేసినా మీరు you can start your exam అని మీకు ఒక అలర్ట్ అనేది వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఈ విధంగా సైన్ ఇన్ చేసుకోవాలి. వాళ్ళు చెప్తారు సైన్ ఇన్ చేయండి అని, వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవుతూ సైన్ ఇన్ అనేది చేయాలి. చేసిన తర్వాత మీకు ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తారు. మీకు ఎగ్జామినేషన్ టైం 120 minutes, 60 + 60 అంటే 2 hours. అలాగే ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. మీరు ఒక క్వశ్చన్ విజిట్ చేయకపోతే ఇలా బ్లాంక్ వైట్గా కనిపిస్తుందని, మీరు దాన్ని విజిట్ చేసి ఒకవేళ ఆన్సర్ చేయకపోతే రెడ్ మార్క్లో కనిపిస్తుంది, అంటే మీరు ఏ ఆన్సర్ పెట్టలేదు దీనికి అని. ఒకవేళ మీరు ఆన్సర్ పెడితే గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఆన్సర్ చేయలేదు కానీ మార్కుడ్ ఫర్ రివ్యూ, రివ్యూ కోసం మార్క్ చేశారు అంటే నేను మళ్ళీ ఒకసారి వచ్చి చూసుకుంటాను, ఈ ప్రశ్న నాకు ఇప్పుడు అర్థం కాలేదు అనుకుంటే రివ్యూ లాగా క్లిక్ చేయొచ్చు. ఆన్సర్ పెట్టకుండా రివ్యూ క్లిక్ చేయొచ్చు, ఆన్సర్ పెట్టాక కూడా రివ్యూ క్లిక్ చేయొచ్చు. మీరు ఆన్సర్ పెట్టి రివ్యూ క్లిక్ చేయడమే మంచిది. ఏదో ఒకటి ఆన్సర్ గెస్ చేసి తెలియకపోతే ఆన్సర్ పెట్టి మార్కుడ్ ఫర్ రివ్యూ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ బ్లూ కలర్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ కలర్ కనిపించినప్పుడు మీరు మళ్ళీ చివరిలో మీకు కొంచెం సమయం మిగిలితే మళ్ళీ దానిపైన క్లిక్ చేసి దాన్ని మళ్ళొకసారి చదివి అది కరెక్ట్ కాకపోతే మార్చుకోవచ్చు. ఒకవేళ మార్చుకోలేకపోయినా మీకు అది ఎవాల్యుయేషన్కి తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ మార్క్ చేయకపోతే ఎవాల్యుయేషన్ అవ్వదు. ఇక్కడ కనుక మీరు మార్క్ సమాధానం గుర్తించి మార్కుడ్ ఫర్ రివ్యూ పెడితే ఇక్కడ ఎవాల్యుయేషన్ కోసం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఒక్కొక్క ప్రశ్న చాలా పొడవుగా ఉంటుంది. అట్లా పొడవుగా ఉన్నప్పుడు అంటే ఒక్కసారి స్క్రీన్లో ఒక్క ప్రశ్నే కనిపిస్తుంది మీకు. ఆ ప్రశ్న కూడా కొంచెం పెద్దగా ఉన్నప్పుడు ఇలాంటి ఆప్షన్స్ మీకు అక్కడ కనిపిస్తాయి. ఈ యారోస్ పైన క్లిక్ చేస్తే ఆ ప్రశ్న అనేది కిందికి పైకి మీకు రొటేట్ అవుతూ ఉంటుంది. ఈ ఆప్షన్స్ పైన క్లిక్ చేయాలి. మీరు కీబోర్డ్ ఏం యూజ్ చేయాల్సిన అవసరమే ఉండదు, కేవలం ఆ నంబర్ కొట్టేంత వరకు మాత్రమే. తర్వాత మొత్తం మౌస్ తోటే సమాధానాలు రాయడం అన్నీ కూడా మీరు చేయొచ్చు. ముందే మౌజ్ ఏమైనా పని చేయకపోతే, కొద్దిగా ఏమైనా స్ట్రక్ అవుతున్నట్లు అనిపించినా మీరు పరీక్ష మొదలవడానికంటే ముందే వాళ్ళకు వెంటనే ఇన్ఫామ్ చేస్తే ఆ మౌజ్ను కూడా వాళ్ళు మార్చేస్తారు. ఇక ఈ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి మీరు చదవాలి. ఒకసారి చదివిన తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు ప్రశ్నలు ఎన్ని ఉంటాయి, ఈ సమయం ఎంత, అలాగే సబ్జెక్ట్ ఏమేమి ఉంటుంది ఇందులో అన్నీ ఇక్కడ చాలా వివరంగా 150 మార్కులు, 150 ప్రశ్నలు, ఒక్కొక్క ప్రశ్నకు ఒక్క మార్కు చొప్పున అన్ని వివరాలు ఇచ్చారు. ఇదంతా నేను చదివాను అన్నట్టుగా ఈ బ్లాంక్లో క్లిక్ చేయాలి. ఈ చెక్ బాక్స్ అంటారు. ఈ చెక్ బాక్స్లో క్లిక్ చేస్తేనే చూడండి ఇది మామూలుగా డల్గా కనిపిస్తుంది, ఇక్కడ ఒత్తడానికి అవకాశం లేదు. దీనిపైన క్లిక్ చేసినప్పుడే ఇది థిక్ అయింది. అప్పుడు ఇక్కడ ఒత్తితే I'm ready to begin.
దీనిపైన క్లిక్ చేయగానే మీకు ప్రశ్నలు అనేవి ఓపెన్ అయిపోతాయి. అక్కడ సమయం అవుతేనే అది ఓపెన్ అవుతుంది, లేకపోతే మీరు దానిపైన క్లిక్ చేసినా మీకు ఇక్కడ సమయం అనేది చూపిస్తూ ఉంటారు, ఇంకా ఇన్ని సెకండ్స్ ఉంది, ఇంకా ఇన్ని మినిట్స్ ఉంది అని చెప్పి. ఇక మీకు చూడండి టైం లెఫ్ట్, ఇక్కడ మీకు టైం కనిపిస్తూనే ఉంటుంది. టైం ఇంక ఇంతే ఉంది, అయిపోతూనే ఉంటుంది టైం. ఇక్కడ 0 అయిపోయిందంటే ఆటోమేటిక్గా విండో క్లోజ్ అయిపోతుంది. ఇక ఇక్కడ ప్రశ్నలు మీకు పైన సబ్జెక్ట్స్ కూడా నాకు బాగా ఇష్టమైనట్టు జనరల్ ఇంగ్లీష్ నేను బాగా చేస్తాను. అప్పుడు మీరు ఏం చేయాలి, ఇంగ్లీష్లోకి వెళ్ళిపోవచ్చు. ముందు మీకు బాగా ఈజీగా ఉన్నది కూడా చేసేయచ్చు. ఈ పైన క్లిక్ చేసుకుంటే ఆ పర్టికులర్ సబ్జెక్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది. అది ఓపెన్ చేసి ఆన్సర్ చేసుకోవచ్చు. లేదు నేను మొదటి నుంచే వెళ్తా అంటే మొదటి నుంచే వరుసగా ఇట్లా సమాధానాలు పెట్టుకుంటూ సేవ్ అండ్ నెక్స్ట్ ఇలా కొట్టాలి. లేదంటే ఇదేదో అనుమానం ఉంది అంటే mark for review and next కొట్టాలి. సమాధానం పెట్టాను, మార్క్ ఫర్ రివ్యూ పైన క్లిక్ చేస్తే చూడండి ఈ విధంగా ఇలా కనిపిస్తుంది. అప్పుడు అన్ని సమాధానాలు పెట్టాక మీకు అర్థమవుతుంది, ఓ దీన్ని నేను మళ్ళీ చూసుకుంటా అనుకున్నా కాబట్టి దీనిపైన క్లిక్ చేస్తే మళ్ళీ ఆ మొదటి ప్రశ్న వచ్చింది. లేదు రెండవది తప్ప అనుకున్నా, క్లియర్ ఫర్ రెస్పాన్స్, దీనిపైన క్లిక్ చేస్తే సమాధానం పెట్టింది పోతుంది. అప్పుడు మళ్ళీ ఇది 3 కాదు ఇది 4 సమాధానం, అప్పుడు 4 అని పెట్టి ఇంకా నాకు అనుమానం ఏమీ లేదు, అప్పుడు సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అప్పుడు ఇక్కడ బ్లూ కలర్ చూపిస్తుంది చూడండి. రెండవది నేను సమాధానం పెట్టలేదు కాబట్టి రెడ్ చూపిస్తుంది. ఇక నేను మూడవది చూడకుండా డైరెక్ట్గా నాలుగో దానికి వెళ్తున్నా. అప్పుడు ఏమైంది, మూడవది వైట్గా కనిపిస్తుంది, అంటే నేను ఇంకా దీన్ని చదవనే లేదు. ఇప్పుడు ఈ 4 చదివాను నేను, తర్వాత నేను 6కి వెళ్ళిపోతున్నా. అప్పుడు చూడండి చదివి సమాధానం చెయ్యకపోతేనేమో రెడ్ చూపిస్తుంది. ఇక నేను దీన్ని ఏం చేశాను, సమాధానం పెట్టకుండానే రివ్యూ పెడుతున్నా. సమాధానం పెట్టకుండా రివ్యూ పెడితే చూడండి ఇలా చూపిస్తుంది. అప్పుడు ఇంకొక దాన్ని నేను ఏం చేశాను, సమాధానం పెట్టి రివ్యూ ఇచ్చాను. చూడండి ఇలా గ్రీన్ కలర్, ఈ కలర్, ఈ కలర్ రెండు కనిపిస్తుంది. అంటే ఇలా పెట్టింది ఎవాల్యుయేషన్ అవుతుంది, ఇలా పెట్టింది ఎవాల్యుయేషన్ అవ్వదు. అంటే మనం సమాధానం పెట్టలేదు, ఇంకెలా ఎవాల్యుయేషన్ అవుతుంది, అవ్వదు. కాబట్టి ఈ విధంగా మనకు కనిపిస్తూనే ఉంటాయి అన్ని ప్రశ్నలు. ఇప్పుడు ఏ ప్రశ్న కావాలన్నా ఇలా క్లిక్ చేయొచ్చు. ఇగో ఈ మధ్యలో అన్నీ నేను చదవలేదు, అందుకే ఏం చూపిస్తుంది, వైట్ కలర్లో చూపిస్తుంది. తర్వాత నేను 55 పెట్టలేదు, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేసా, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేసా, అన్నీ రెడ్ చూపిస్తుంది. సమాధానం పెట్టాను, సేవ్ అండ్ నెక్స్ట్ గ్రీన్ చూపిస్తుంది. ఒకవేళ సమాధానం పెట్టాను, మార్క్ ఫర్ రివ్యూ పెట్టా, దీనికి సమాధానం పెట్టకుండా రివ్యూ పెట్టా, ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయి సబ్జెక్టులు. మనం ఇలా కొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆటోమేటిక్గా సబ్జెక్టులు కూడా అవే మారిపోయి మొత్తం 150 ప్రశ్నల వరకు మనకు చూపిస్తూనే ఉంటాయి. ఈ విధంగా సమాధానం పెట్టి అన్నీ పెట్టిన తర్వాత మీకు సమయము ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ సబ్మిట్ కొట్టినా అవ్వదు, ఇక్కడ సమయం మొత్తం అయిపోవాలి. మనకు ఉన్న 2 గంటల సమయం అయిపోతే అప్పుడు మీరు ఏం చేయొచ్చు, సబ్మిట్ పైన క్లిక్ చేసేయాలి. చేయకపోయినా అది ఆటోమేటిక్గా సబ్మిట్ చేసుకుంటుంది. సబ్మిట్ చేసుకొని ఎగ్జిట్ the exam అని చూపిస్తుంది. ఆ ఎగ్జామ్ని ఎగ్జిట్ చేయగానే విండో అనేది క్లోజ్ అయిపోతుంది. ఆ సమయం అయిపోతే ఇంకా మీకు మీ ప్రమేయం లేకుండానే అది క్లోజ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ సమయాన్ని మీరు చూసుకుంటూ ఉండాలి, ఇంకెంత సమయం ఉంది, దాన్ని బట్టి ఇంకా నేను ఇంకేమైనా ప్రశ్నలు ఎక్కువగా చదివి మరొకసారి చూడొచ్చా అనేది మీకు ఈ సమయాన్ని బట్టే అర్థమైపోతుంది. ఈ విధంగా మీరు ఒక్కసారి మాక్ టెస్ట్ రాయండి, వన్ ఎగ్జామ్ రాయండి. ఒక ఎగ్జామ్ రాస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఎంత సమయం ఉందా, ఇంత సమయం పడుతుందా, అంటే ఇంకొంచెం నేను ఫాస్ట్గా చేయాలా లేదా ఇంకొంచెం స్లోగా చేసినా సరిపోతుందా, ఇవన్నీ కూడా ఒక్క 2 గంటలు సమయం కేటాయించి మాక్ టెస్ట్ ఒక్కటి మీరు రాసినట్లయితే మీకు చాలా సులభంగా రేపు రాసేటప్పుడు నేను ఇంతకుముందే చేశాను కాబట్టి మీకు చాలా సులభం అనిపిస్తుంది. ఇక అంత కొత్త కొత్తగా ఉంటే ఆ టెన్షన్ తోటి సరిగా వచ్చిన ప్రశ్నకు కూడా సమాధానం మీరు పెట్టలేరు. కాబట్టి తప్పకుండా మాక్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మరొకసారి చూడండి ఎలా మనం వెళ్ళాలో. ఒకసారి మీరు గూగుల్లో, మొబైల్లో కూడా వస్తుంది ఇది, సిస్టంలో అనే కాదు మొబైల్లో కూడా వస్తుంది. ఒకసారి EdCET 2025 అని చెప్పి సెర్చ్ చేస్తే చాలు. EdCET 2025 అని సెర్చ్ చేసి ఈ విధంగా మొదటి ఆప్షన్ చూడండి, edcet.tgche.ac.in. ఈ విధంగా ఈ వెబ్సైట్ని గమనించాలి మీరు. HTTP అని ఉంది కదా, ఈ వెబ్సైట్ని గమనించి వెళ్ళాలి. ఇంకా వేరే కూడా చాలా వస్తుంటాయి చూడండి, ఇది శిక్ష యాప్ అని ఇంకేదో ఇవన్నీ వచ్చాయి. కాబట్టి వేరే వెబ్సైట్లోకి వెళ్ళొద్దు, అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఈ విధంగా మీకు విండో ఓపెన్ అవుతుంది. Telangana education common entrance test ఇలా అన్నీ కూడా స్క్రోల్ అవుతూ ఉంటాయి. మీరు రేపు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలన్న ఈ వెబ్సైట్లో నుంచే. ఇంకేమైనా ఉంటే ఇక్కడ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి. కొన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఓపెన్ చేసుకోవచ్చు. చూడండి, షిఫ్ట్ 1, షిఫ్ట్ 2, షిఫ్ట్ 3 ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఉదాహరణకి ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, ప్రశ్నాపత్రం అంటే మనకు ఆన్లైనే జరిగింది కాబట్టి ఆన్లైన్లో సేవ్ అయినటువంటి ఒక ప్రశ్నాపత్రం. మనకు ప్రిలిమినరీకి ఆబ్జెక్షన్స్ అది ఇస్తారు కదా, ఆ సమయంలో ఈ విధంగా మనకు డౌన్లోడ్ అవుతుంది. కాబట్టి ఇది ప్రీవియస్ పేపర్స్. ప్రీవియస్ పేపర్స్ ఏ విధంగా ప్రశ్నలు అడుగుతున్నారో ఇది చూస్తే మనకు అర్థమవుతుంది. బైలింగ్వల్లో ఉంటుంది, తెలుగు మరియు ఆంగ్లము రెండిట్లో మీకు కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ హోమ్లోకి వెళ్తే మాక్ టెస్ట్, ఇక్కడ మాక్ టెస్ట్ కనిపిస్తుంది. ఈ మాక్ టెస్ట్ పైన క్లిక్ చేసి మీరు ఇక్కడ ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఎగ్జామ్ సెంటర్లో మాత్రం ఇక్కడ hall ticket number, date of birth అనేది వాళ్ళు చెప్తారు. హాల్ టికెట్ నెంబరా లేదా రిజిస్ట్రేషన్ నెంబరా, ఒకవేళ వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా ఇక్కడ ఎంటర్ చేసి సైన్ ఇన్ అయితే క్లిక్ చేస్తాం. సైన్ ఇన్ క్లిక్ చేసిన తర్వాత కూడా ఇంకా మనకు ఎగ్జామ్ అనేది మొదలవ్వలేదు, ఇంకొంచెం సమయం ఉంటుంది. మీరు ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేసి ఇది క్లిక్ చేసి పెట్టుకోవాలి ముందే. ఇది క్లిక్ చేసి ఇలా రెడీగా ఉండాలి. ఒకవేళ మీరు ఇది క్లిక్ చేసినా మనకు ఓపెన్ అవ్వదు సమయం అవ్వకపోతే. సమయం అయిపోగానే మీకు ఇక్కడ ఒక అలర్ట్ వచ్చేస్తుంది, you can start your exam అని. ఇక్కడ మనకు అలర్ట్ వచ్చేస్తుంది, చూస్తూ ఉండాలి. అక్కడ you can start your exam అని వస్తుంది. అప్పుడు వెంటనే I'm ready to begin అని కొట్టాలి. ఈ విధంగా కొట్టగానే ఎగ్జామ్ స్టార్ట్. చూడండి, మనం ఓపెన్ చేయగానే టైం అనేది రన్ అవుతూనే ఉంటుంది, ఈ టైం అయిపోతూనే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మీరు అటెంప్ట్ చేస్తే ఆ టైం ఇంకా మిగులుతుందా లేకపోతే తగులుతుందా అనేది మనకు అర్థమయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ ఎడ్సెట్ మంచిగా రాస్తారని, అందరికీ కూడా మంచి కాలేజీల్లో సీట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.